అందరికి స్వాగతం. ప్రశ్నలతో సిద్ధంగా ఉన్న వాళ్ళు చేతులు ఎత్తున్నాను. వసుంధర.
జై శ్రీరామ్ స్వామి. స్వామి, తనకు ఇష్టమైనది లభించకపోయినా, ఇష్టం కానిది లభిస్తూ ఉన్నా, ఆకలిగా ఉన్నా, ఆకలి తీరకపోయినా సంతుష్టుడిగా ఉండాలంటే దాన్ని ఆ సమయంలో ఎట్లా ఆలోచించాలి స్వామి?
ఇక్కడ దేహ సంబంధమైన, అహంకార సంబంధమైన రెండు రకాల అవసరాలు ఉంటాయి. దేహ సంబంధమైన అవసరాలు పూర్ణమైన దేహాత్మ భావనతో ఉండేవాడికి చాలా కఠినమైనవిగా, తట్టుకోవడం కష్టమైనవిగా, అది లేకపోతే నేనేమైపోతానా అనే భ్రాంతిని కలగజేస్తాయి. ఇక అహంకార సంబంధమైన విషయాలు తనకి గౌరవము, తను చేసే పనుల యందు గుర్తింపు, తను అనుకున్నదే సాగటము, అదేవిధంగా తాను అనుకునే దానికోసం ఎంత దిగజారిపోవటానికైనా, ఎంత దారుణ కృత్యాలు చేయటానికైనా, అదేవిధంగా పంటి బిగువున ఎంత బాధనైనా భరించి ఉత్తమోత్తమైన లక్ష్యాన్ని సాధించడానికైనా అది అహంకారం సిద్ధపరుస్తుంది. సామాన్యమైన స్థూలమైన ఈ దేహాత్మభావం కంటే ఈ అహంకారమైన ఆత్మభావం బలీయమైనది. అక్కడ పరమజ్ఞానం అనేది కనుక ఉన్నట్లయితే ఉత్తమమైన సాధన కోసం ఇప్పుడు ఈ ఆకలిని తట్టుకోవటం కానీ, సన్మాన అవమానాల్ని సమానంగా స్వీకరించి వాటిని పరిగణించకుండా తన పనిలో తాను ఉండటం కానీ జరుగుతుంది. ఎంతసే ఎంతసేపటి వరకు అయితే నీకు ఈ దేహం అనే ఇది మాత్రమే నేననే భావన నీకు ఎప్పటి వరకు అయితే నిలబడి ఉంటుందో అప్పటి వరకు వాటి వైపు చూడటం కానీ తట్టుకోవటం కానీ కష్టమే ఎవరికైనా, ఎంతటి వాళ్ళకైనా సరే. అలా కాకుండా పరమలక్ష్యం ఎప్పుడైతే స్ఫురిస్తూ ఉన్నదో అప్పుడు అహంకారాత్మకమైన స్థితి ఎందు కానీ, అంటే మనోమాత్రంగా ఉండే స్థితి ఎందు కానీ, లేక స్థూల దేహం ఉండే స్థితి ఎందు కానీ కలిగే ఏ ఇబ్బందులు కూడా నిన్ను బాధించవు. క్లియర్గా ఉందా? అర్థమైందా?
అర్థమైంది.
ఏమైనా సంశయం ఉంటే అడుగు.
సంశయం ఏం లేదు కానీ ఒక చిన్న అంటే నేను చేస్తున్న సాధన ఒకటి ఒకటి చెప్తాను స్వామి. అది కరెక్టేనా? ఇంకా ఎట్లా చేయాలో ఒకసారి చెప్తారా స్వామి? నేను వ్యవహారంలో ఉన్నప్పుడు దృశ్య ప్రపంచము, మనుషులు ఇదంతా స్వప్నంతో పోల్చుకుంటూ చూసుకోవడం ఆహ్, చేస్తున్నాను స్వామి. అప్పుడప్పుడే జరుగుతుంది అది కూడా. అది కరెక్టేనా స్వామి? అంటే ఈ వ్యవ ఈ వ్యవహారంలో ఉన్న ఈ మనుషులు, ఆహ్, ఈ సమయము, ఈ వస్తువులు ఇదంతా స్వప్నంతో సమానమే కదా! స్వప్నం లాగే కదా! అక్కడ ఎట్లా ఉన్నారో ఇక్కడ కూడా అట్లాగే ఉన్నారు కదా! అట్లా అనుకుంటూ ఉన్నాను స్వామి. అంతేనా స్వామి అది?
కాబట్టి ఇప్పుడు నీ దేహం కూడా స్వప్నంలోనే ఉంది కదా,
ఆ! అవును స్వామి.
నీ అస్తిత్వం కూడా స్వప్నంలోనే కదా.
అట్లానే కనిపి హ్మ్.
కాబట్టి మొత్తం దృశ్యాన్ని సాక్షిగా గమనించడం అనేది అక్కడ మొదలవుతుంది ఇలా జరుగుతూ ఉండగా. అంటే ఇక్కడ నేను నాది అనేది కూడా అనుభవానికి వస్తున్నప్పటికీ కూడాను అది కూడా మనకి వేరే దృశ్యం కిందనే మనకు అనుభవానికి అవుతుంది. అది ఇప్పుడు నువ్వు చేసే సాధనలో తర్వాత స్టెప్గా వస్తుంది అనమాట. ఈ క్రమంలో కేవలం ఆ మాట విని నువ్వు చేసే ఈ సాధనే కాకుండా నిత్య సాధన చేస్తూ ఉన్నావు చూసావు. ఇప్పుడు ఈ సత్సంగంలో ఉండడం, అలా చేసుకుంటూ వెళ్తూ ఉండటమే అది నీకు ఇంకా ఉపయుక్తం అవుతుంది. క్రమంగా ఆ స్వప్నము ఎవరు తయారు చేశారు, ఎవరి వల్ల ఇది నిలబడి ఉంటుంది ఇత్యాది ప్రశ్నలకి ప్రశ్నలు ఉదయిస్తే వాటికి జవాబులు దొరుకుతాయి. అవి దొరికే కొంది నువ్వు చేసే సాధన స్పష్టంగా ఉపయుక్తం అవుతుంది. కాబట్టి సరైందే అని చెప్పి నీకు అవగాహనకు అందుతుంది. ఇది స్వప్నమే అని చెప్పి కేవలం అనుకున్నంత మాత్రాన్ని కుదరదుగా. ఇప్పుడు దేహాత్మ భావన ఉన్నంతసేపు ఇంతకుముందు నీకు చెప్పిన ఇవన్నీ వస్తాయి కదా.
హ్మ్. అవును స్వామి.
అది ఈ దీని ఈ పరిశీలన అనేది కొనసాగుతూ ఉండగా స్వప్నతుల్యం అని ఎందుకన్నారు, అసలు స్వప్నం ఏమిటి, జాగ్రత్త ఏమిటి అనే విషయాలు కూడాను స్పష్టంగా అవగాహనకు అందటంతో మనసు నెమ్మది పడుతుంది. సంతోషంగా ఫ్రీ మూవీ చూస్తున్నాను, పార్టిసిపేట్ చేస్తూ నువ్వు కూడా యాక్ట్ చేస్తుంటావు, నువ్వే డైరెక్టర్ అవుతావు, టెక్నీషియన్ నువ్వే.
హ్మ్.
అర్థమైంది కదా?
హ్మ్.
ఆ విధంగా ఇంకా ముందుకు సాగుతుంది. నీవు గురుముఖత ఏ మాటలైతే వింటున్నావో దాన్ని అనుసరించే సాధన మొదలు పెట్టావు, ఓ పద్ధతి ప్రకారం చేస్తున్నావు.
అవును.
దాన్ని వివరణలు చాలా ఉంటాయి, విస్తృతంగా ఉంటాయి. ముందు ముందు సాగే కొలది నువ్వు అడుగుతూ ఉంటావు, దానికి సమాధానం వస్తూ ఉంటుంది. దాన్ని అనుసరించి నీ ప్రయాణం సాగుతూ ఉంటుంది సాధన మార్గంలో. ఓకే,
అవును.
నెక్స్ట్.
చాలా స్లోగా, చాలా స్లోగా ఎప్పుడో ఒకసారి అట్లానే అనిపిస్తుంది అంతే స్వామి.
ఇందులో స్లో స్పీడ్ ఏముంది నాన్న? ఎక్కడికి వెళ్తాం మనం ఇప్పుడు చెప్పు? ఎక్కడికి పరిగెట్టాలి? ఏం కావాలి? ఇప్పుడు మన సంసారాన్ని నుంచి ఇది కాదు ప్ర- ప్రాముఖ్యం ఇవ్వాల్సిన ఇవ్వబడాల్సింది అనే విషయాన్ని మనం గుర్తించాం కదా ఇప్పుడు మనం.
అవును.
సో వెళ్ళవలసిన దారి వైపు, వెళ్ళవలసిన గమ్యం వైపు మనం ఇప్పుడు ప్రయాణం అయితే మొదలెట్టాం కదా. ఈ దారిలోంచి నేను తప్పుకోను అనే నిశ్చయం నీకు స్పష్టంగా ఉన్నట్లయితే అది ఎంతకాలం అయితే ఏంటి, ఈ దారి సుఖంగా ఉందిగా మనకి.
హ్మ్. అవును.
సో దాని గురించి ఇంకేది ఎప్పుడు వస్తుంది అనే ఆలోచన మనకు అనవసరం. పని చేసుకుంటూ ఉంటే అదే వస్తుంది. ఎప్పుడు తెల్లవారుతుందనే ఆలోచన ఏముంది? ఆ తెల్లవారుజామున చేయవలసిన పనులు మేల్కొన్న తర్వాత ఏమున్నాయో ఆ స్నానపానాలు, ధ్యానాలు, పూజలు అవి చేసుకుంటూ ఉంటే వాళ్ళని తెల్లవారుతుంది.
హ్మ్.
దానికోసం ఎదురు చూడక్కర్లా. కాదు నేను నిద్రపోతాను ఇప్పుడు మళ్ళీ అన్నావు అనుకో, నువ్వు తెల్లవారినా కూడా తెలియదు.
అవును.
అది ఇప్పుడు ఇప్పుడు చెప్పిన దాన్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్
అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
శ్రీ సార్.
జై శ్రీరామ్ గురువు గారు. గురువు గారు, లాస్ట్ టైం షార్ట్స్లో ఒకటి అడిగాను, అది పాటగా కూడా వచ్చింది. బ్రహ్మము నెరిగిన బ్రహ్మమే బ్రహ్మ, సత్యము ధర్మము నైజము బ్రహ్మ, పాలక పాలన పాల్యము బ్రహ్మ, రసము సరసము సర్వము బ్రహ్మ. ఇది మీరు తర్వాత పూర్తిగా పాట వచ్చిన తర్వాత ఒకసారి వివరిస్తానన్నారు, వీలుంటే ఒకసారి వివరిస్తారా గురువు?
ఇందులో నీకేం సంశయం వచ్చిందో అడుగు.
ఇందులో నాకు వచ్చింది, తన వ్రాతను తానే వ్రాసి నిలిపి తుడిచే తెలివే బ్రహ్మ, పాత వ్రాతలో తాను దిగి ఎదుగగలిగే వేడుక బ్రహ్మ అన్నారు గురు. తన వ్రాతను తానే వ్రాసుకోవడం అంటే ఇప్పుడు నేను అన్న అహంకారంలో నా వ్రాతను నేను రాసుకున్నాను అనేది అర్థం కాదు కదా, అది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది గురువు
అంటే సామాన్యమైన ఇప్పుడు ఈ జీవ స్థితి ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ సాధకులుగా గురువులుగా ఇక్కడ కనపడుతున్న ఈ స్థితి ఏదైతే ఉందో,
గురుగారు
ఈ స్థితి ఎందు తన వ్రాతను తాను రాసుకోవటం అంటే ఏమిటో వెంటనే చప్పున స్ఫురించదు. కానీ బ్రహ్మదేవుడు తాను ఎంతకాలము ఇలా సృష్టి సాగించాలన్నది ఆయన ముందుగానే నిర్ణయించుకొని అంతకాలం ఆ బ్రహ్మత్వాన్ని అనుభవించి తర్వాత ఆయన సంతోషంగా దానిని లయం చేసి తన స్వస్వరూపంలోకి వెళ్ళిపోతున్నారు. ఆ స్వస్వరూపం ఏమిటి?
పరబ్రహ్మ స్థితి, బ్రహ్మము అంటున్నాం దాన్నే.
గురువుగారు.
ఆయన సృష్టి ఆరంభించడానికి ముందు ఏదైతే అయి ఉన్నారో సృష్టి కాలంలో కూడా అదే అయి ఉన్నారు, సృష్టి తర్వాత కూడా అదే అయి ఉంటున్నారు. ఇక్కడ సృష్టి శబ్దానికి అర్థం ఏమిటంటే ఇప్పుడు మనం కనపడుతున్న కల్పాలని కాదు, బ్రహ్మదేవుడు తన తానుగా ఉండటం అనేదే సృష్టి.
గురువుగారు.
తన స్వభావాన్ని అనుసరించి నిరంతరం సృష్టించడం అనేది ఆయన జరుగుతూ ఉంటుంది. అది ఎంతకాలం అంటే ఆయన ఆయుష్ ప్రమాణం ఎంతకాలం ఉందో అంతకాలం. మన లెక్కలో ఇప్పుడు అది వంద సంవత్సరాలు అని చెప్తున్నాం. ఇది మానవ సంవత్సరాలు కాకుండా బ్రహ్మదేవుని సంవత్సరాలు వంద సంవత్సరాలు. సో మానవుల లెక్కలో చెప్పుకోవాలంటే ఏం చేయాలి అంటే కనుక ఇప్పుడు నాలుగు యుగాలు ఏవైతే ఉన్నాయో కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు అనేవి, ఇది ఈ నాలుగిటిని కలిపి ఒక మహాయుగం అంటాం. ఇటువంటి మహాయుగాలు వెయ్యి అయితే బ్రహ్మదేవునికి ఒక పగలు, అంతే రాత్రి. ఇటువంటి మూడు వందల అరవై రోజులు ఆయనకు ఒక సంవత్సరం. అటువంటి సంవత్సరాలు వంద అయితే ఆయన ఆయుష్ పూర్ణం. ఇప్పుడు ఆయన యాభై సంవత్సరాలు దాటి ఉన్నారు ఆయన ఆయు ప్రమాణం ప్రకారం. ద్వితీయ పరార్థే అని చెప్పి మీరు సంకల్పంలో చదువుతారు కదా.
అవును గురుగారు.
సో ఆ విధంగా ఇప్పుడు బ్రహ్మదేవుని యొక్క వయస్సు అనమాట. ఇది మానవ జీవన ప్రమాణాలతోటి ఆయుష్ ప్రమాణాలతో పోల్చుకుంటే అసలు పోలికగా అందనట్లుగా కనిపిస్తుంది, కానీ లెక్క కట్టబడింది ఈ విధంగానే. ఇక్కడ కనపడుతున్న సంవత్సరాల దీన్ని బట్టి లెక్క కట్టబడింది అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా.
అర్థమవుతుంది గురుగారు.
ఈ విధంగా బ్రహ్మదేవుని యొక్క స్థితి తనకు తానే నిర్ణయించుకొని ఆయన పూర్ణం చేసుకుంటున్నాడు. అయితే ఆయన సృష్టిలోని సమస్తము కూడా ఆయన సంకల్పమే కాబట్టి ఆ సంకల్పం అంతటా కూడా ఆయన శక్తి, ఆయన స్పృహయే ఉంటుంది. ఎక్కడికక్కడ ఆయన తన సంకల్ప రూపుడై ఆయా రూపాల్లో ఆయన విహరిస్తూ ఉంటాడు. ఆయన ఆయన సంకల్పము సాక్షాత్తు బ్రహ్మ కంటే వేరు కాదు కాబట్టి, బ్రహ్మ పరబ్రహ్మం కంటే వేరు కాదు కాబట్టి, అంటే బ్రహ్మం కంటే వేరు కాదు కాబట్టి ఆయన సంకల్పంలో వాళ్ళైనా సరే ఈ సృష్టిలో ఆయన సంకల్పంలో ఆయన నేరుగా సృష్టించింది, పునః వారి వల్ల మరలా సృష్టించబడ్డవి అయిన ఈ లోకాలు కానీ, మనుషులు కానీ, జనాలు, దేవతలు కానీ వీళ్ళందరూ కూడా తత్స్వరూపులు అయి ఉన్నారు కాబట్టి వారు తమ వాస్తవ స్వరూపాన్ని తెలుసుకోవాలనుకుంటే మాత్రం నిరభ్యంతరంగా ఈ బ్రహ్మ సృష్టి నుంచి దాటి వెళ్ళిపోవచ్చు. అంటే కేవల బ్రహ్మముగా నిలబడవచ్చు. ఇదే మన సాధనకి కారణం.
లేకపోతే బ్రహ్మదేవుడు ఆయన సంకల్పం అనే పరిధి నుంచి ఎవరు తప్పించుకోలేరు. అర్థమవుతుంది కదా?
గురుగారు అర్థమవుతుంది.
కాబట్టి అయితే ఇప్పుడు నీకొచ్చే నీవు చేసే సంకల్పాలు నీవు విధించుకున్న జ్ఞానం ప్రకారం ఉండే పరిధిలో వర్తిస్తూ ఉంటాయి. అందుకనే నువ్వు సా నువ్వు పెట్టుకునే నానా పనులు కూడాను నువ్వు అహంకారంతో చేస్తూ ఉన్నావు కాబట్టి, నేను ఫలానా అనే భావన ఒక పరిమితిని విధించుకొని చేస్తూ ఉన్నావు కాబట్టి, నీకు ఆధారమై ఉన్నది బ్రహ్మదేవుని ప్రధాన సంకల్పం కాబట్టి, అది ప్రధానమైన ఆధారమై ఉన్నది కాబట్టి కాబట్టి దాని యందు కార్యకారణత్వం అనేది వర్తిస్తూ దానికి బద్ధుడవైపోతూ ఉన్నావు. కాకుండా ఈ మూలాన్ని కనుక తెలుసుకున్నట్లయితే ఆ మూలానికి మూలం లేదనే విషయాన్ని కూడా తెలుసుకొని వస్తువుకి అద్వైత్వం తప్ప తోడు ఉండటం అనేది వాస్తవం కాదని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో అప్పుడు ఈ పాట అర్థం అవుతుంది. ఈ పాట అర్థమైతే నువ్వు బయటపడ్డట్టే.
గురుగారు
అంతేగాని పాట రాశాను కదా అని చెప్పి గురువుగారు ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే నీకు ఇప్పుడు దాకా చేసిందంతా అదే ఎన్ని ఏళ్లలో.
గురు
సో ఇలా ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా ఉపయోగం ఉండదు. నీకెక్కడ సంశయం వచ్చిందో అడగాలి.
గురు
అర్థమైందా?
ఇది ఈ తన వ్రాతను తానే వ్రాసి అన్నది అర్థం కాలేదు.
మరి అంతే కదా ఇప్పుడు చెప్పింది అర్థమైంది కదా. నీ వ్రాతను కూడా నువ్వే రాసుకుంటున్నావు నిజానికి, నువ్వు బ్రహ్మవే, కానీ నీకు ఆ విషయం తెలియదు. నీకు ఇంకో బ్రహ్మ ఉన్నాడు, ఆయనకు మాత్రం బ్రహ్మంని ఎరిగి ఉన్నాడు, నీవు ఎరిగిలేవు, అంతే తేడా. నీవు ఎరిగితే నువ్వు కూడా బ్రహ్మం అవుతావు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి అని చెప్పి చెప్పారు కదా.
అవును,
ఇది బ్రహ్మదేవుడు ఉండే స్థితి. ఆ స్థితి ఒకసారి కలిగిందంటే ఎవడు కూడా దాని నుంచి జారిపోడు అని చెప్పి చెప్పారు భగవంతుడు. ఏషా బ్రాహ్మీ స్థితి. ఏంటి బ్రహ్మ యొక్క స్థితి అంటే తాను తప్ప అన్యమైంది ఏమీ లేని స్థితి. తాను సృష్టి అన్ముఖుడు అవడము లేకపోతే అవ్వకుండా ఉండడము, అది తన ఇష్టం కదా. దేవుడు సృష్టించాలన్నది దేవుడి ఇష్టమా కాదా?
అవును, ఆయన ఇష్టమే గురుగారు.
ఆయన రాస్తాడు, వ్రాసి వ్రాతలో ఎవరుంటారు? మళ్ళీ ఆయనే ఉంటాడు, కానీ కనపడ్డు. మరలా ఇంకా ఆ వ్రాతలోనే ఉండి ఎంతో ఉత్పన్నం చేస్తూనే ఉంటాడు. ఈ సృష్టి బ్రహ్మాండాలకి సృష్టికి అంతు లేదు. బ్రహ్మాండ అంతర్గతంగా కనపడుతున్న మన ఒక జీవితానికి అంతు కనపడ్డాం, ఆలోచనలకి, వ్యవహారాలకి, ప్రయాణానికి, జన్మ పరంపరలకి. ఇక బ్రహ్మదేవుని సంగతి చెప్పేదేముంది, ఎక్కడికక్కడే అంతు పొంతు లేదు. కారణం ఏంటంటే ఇదంతా కూడాను తత్పదార్థమే కాబట్టి.
అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది గురుగారు.
సో ఆ విధంగా అర్థం చేసుకోవాలి. అందుకనే మీకు చెప్పేది ఏంటంటే, మీరు త్యాగం అనుకుంటున్నది, ఏదో చేయాలనుకుంటున్నది, అది మీ అజ్ఞానాన్ని వదిలిపెట్టండి అని చెప్పి చెప్పడానికి చెప్పేది. ఇక ఈ పనిలో పడండి అని చెప్పి చెప్పేది ఏంటంటే, శరీరమే ఈ ధర్మాన్ని లేకపోతే పరమజ్ఞానాన్ని సాధించడానికి ఉపకరణం కాబట్టి శరీరం యొక్క స్థితి ఇంకా ఉపయుక్తంగా ఉండటం ఉన్న కాలంలోనే పని పూర్తి చేసుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటే అర్థం అది. శరీరం చివికిపోవటం మొదలైన తర్వాత దాని బాధలు, అంటే ముసలితన బాధలు ఇప్పుడు పరిచయం అయిపోయినాయి కదా ఆల్రెడీ నీకు.
అవును గురుగారు.
సో ఆ బాధలు నిన్ను కదిలిస్తూ ఉంటే అప్పటికి ఇంకా పూర్ణమైన జ్ఞానం కలగకపోతే అది ప్రధానంగా కనిపిస్తుంది. కానీ జ్ఞానార్జన వాస్తవం తెలుసుకోవటం అనేది ప్రధానంగా అనిపించదు. ఒకవేళ అనిపించినా ఇప్పుడు ఇవి ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటాయి కాబట్టి ఇంక ఈ జన్మకింతే అనే దీనికి వెళ్ళిపోతారు అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, మరు జన్మ లభ్యమవుతుంది, అంటే మరొక శరీరం లభ్యమవుతుంది. ఆ శరీరము మరలా ఆ చివరిలో దేన్ని చింతిస్తున్నావో దాన్ని అనుసరించి లభ్యమవుతుంది. అప్పుడు నువ్వేం చింతిస్తావో, ఈ దేహం గురించి చింతిస్తూ ఉన్నావు అనుకో, దేహం లభ్యమవుతుంది అంతే.
అవును.
దాంట్లో మళ్ళీ పాత లెక్కల ప్రకారం వస్తుంది పని. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
సో నీ రాబోయే జన్మకి కారణం ఎవరు?
నేనే గురువు.
మరి నువ్వు బ్రహ్మమే కాదు. అప్పుడు నీ రాతను నువ్వే రాసుకున్నావు, కాకపోతే నువ్వు ఇరుక్కుపోయావు, ఆయన ఇరుక్కుపోలేదు, అది తేడా.
అర్థమైంది గురుగారు.
బ్రహ్మము నెరిగిన బ్రహ్మమే బ్రహ్మ. ఇంకా మిగతావన్నీ కూడా దాని ఎక్స్ప్లెనేషన్స్ అనమాట. మన అనుభవానికి సంబంధించి ఇక్కడ వాస్తవానికి వాస్తవ స్పృహలాగా కనపడుతున్న ఈ జగదనుభూతికి సంబంధించిన విషయాలే అక్కడ చెప్పబడి ఉన్నాయి. చివరి ఆ చరణం ఏంటి?
ఏడడుగుల ఏడు గడవు పుట్టి పుట్టని మూలము బ్రహ్మ.
ఏడు అడుగులా కాదు,
ఏడు గడల ఏడు గడల ఏడు గడవు పుట్టి పుట్టని మూలము.
ఏడు గడల ఏడు గడవు. దానికి దానికి ముందు
దాని ముందు కాలము కర్మము దేశమనే కలల బాటల హేతువు బ్రహ్మ.
మరి నీకు టైం ఉంది, టైం చెప్పుకుంటున్నావు. ఇది ఉదయం, ఇది మధ్యాహ్నం, సాయంత్రం, అయితే ఇది బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం, ఇది యుగం, ఆ యుగం అని చెప్పి చెప్పుకుంటున్నావు. ఇది కృతం, ఇది కలి అని చెప్పి చెప్పుకుంటున్నావు కదా.
అవును.
ఇది కాలస్వరూపం. పదార్థం అంతా కూడా కాలస్వరూపమే, దృశ్యం అంతా కాలస్వరూపమే. కర్మము, దాని అందులో ప్రయత్నాలు, మరలా ఉద్దేశాలు, దేశము, ఎక్కడున్నాను, ఏంటి పరిస్థితి, భూలోకం, స్వర్గం, పాతాళం, లేదు భారతదేశం ఇంకో దేశం, మా ఇల్లు పొరుగిల్లు, మిత్రుడిల్లు శత్రువిల్లు, ఇలా దేశాలు ఉంటాయి. అర్థమైంది కదా?
అర్థమవుతుంది.
సో ఇవన్నీ స్వప్నాలు లాంటివి కదా. ఈ బాటలన్నిటి యొక్క కలల బాటల హేతువు బ్రహ్మ.
హేతువు బ్రహ్మ.
ఆయన సంకల్పమే వీటన్నిటికీ కూడాను ఆధారం. దాంట్లోనే వ్యవహారాలన్నీ నడుస్తూ ఉన్నాయి. ఏడు గడల ఏడు గడవు, ఈ ఈ సంకల్పాలు, ఈ ఈ వ్యవహారాలు నడిచే వీటన్నిటిలో కూడా ప్రతి ఒక్కరికి కూడాను ఏడుగడ అంటే ఏంటంటే ఏడు రక్షణలు ఉన్నాయి. ఈ రక్షణలన్నిటికీ కూడాను రక్షకుడైన వాడు బ్రహ్మదేవుడు. ఏమిటి ఏడు గడలు అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం, విద్య, పురుషుడు, దాత. తల్లి, తండ్రి, గురువు, దైవం, విద్య, పురుషుడు, దాత.
దాత.
దాతలందరికీ దాత తాత అంటే పితామహుడు. ఎవరైనా
బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు. తండ్రులందరికీ తండ్రి ఆయన, తల్లులందరికీ తల్లి ఆయన, గురువులందరికీ గురువు ఆయన, దేవతలందరికీ దేవుడు ఆయన. కానీ పుట్టే పుట్టని మూలము బ్రహ్మ. ఆయన అందరికీ మూలమై ఉన్నాడు కానీ ఆయన అసలు పుట్టనే లేదు, ఆయనకు పుట్టుకే లేదు అని చెప్పి పరతత్వాన్ని, పరబ్రహ్మత్వాన్ని అక్కడ కీర్తించడం జరిగింది. అర్థమైంది కదా?
అర్థమవుతుంది.
ఇది ఆ పాటకి అర్థం. దాన్ని ఇప్పుడు చెప్పిన ఈ సూత్రాన్ని అనుసరించి, ఈ దర్శనాన్ని అనుసరించి కనుక నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే సర్వము తేట తెల్లమవుతుంది.
తప్పకుండా గురువుగారు.
తర్వాత
ప్రస్తుతానికి అంతే గురువుగారు. జై శ్రీరామ్ అండి.
ఇంకెవరున్నారా వీరులు యుద్ధం చేయడానికి వచ్చేవాళ్ళు? సరే, మరలా గురు పౌర్ణమి తర్వాత సత్సంగాల్లో కలుసుకుందాం. జై సద్గురురామ్.
జై శ్రీరామ్ గురువు గారు.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురురామ్ స్వామి.
జై శ్రీరామ్ తండ్రి.
జై జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు తండ్రి.
జై జై శ్రీరామ్ స్వామి.
జై.